మనము దేవుని కుమారులమై కుమార్తెలమై ఉన్నాము గనుక మన యందు దేవుని యొక్క లక్షణములు మనలో కనబడాలి కదా. మనలో ఎవరి లక్షణాలు కనబడాలి? దేవుని లక్షణాలు కనబడితే మనము దేవుని కుమారులము కుమార్తెలము. ఆయన లక్షణాలు మనలో కనబడకపోతే మనము దేవుని కుమారులము కాదు, ఆయన కుమార్తెలము కాదు. ఇంతకీ ఏంటి దేవుని లక్షణాలు చూద్దామా? మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. ఆయన యందు నిలిచి ఉండువాడెవడునో పాపము చేయడు, పాపము చేయువాడెవడునో ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. నెంబర్ వన్, దేవుని లక్షణాలు ఆయన పిల్లల్లో కనబడాలంటే దేవుని లక్షణం ఏంటి అంటే ఆయన అంటున్నాడు, ఆయనలో పాపము లేదు. ఆయన చెప్తున్నాడు, నేను పాపము లేని వాడను. అంటే ఇక్కడ దేవుడు పాపము లేని వాడుగా కనబడుతున్నాడు కదా. మరి ఆయన పిల్లలు ఎలా కనబడాలి, ఆయన ఎలా కనబడాలని కోరుకుంటున్నాడు అనేది మనం గమనించాలి. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం, నేను పరిశుద్ధుడని ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై యుండుడని వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క లక్షణాలను మనం గమనిస్తే మొదటిది, ఆయన పాపము లేని పరిశుద్ధుడు. దేవుడు ఎవరమ్మా? పాపము లేని పరిశుద్ధుడు. ఆయన పిల్లలుగా మనం కూడా ఎలా ఉండాలి? పాపము లేని పరిశుద్ధులుగా మనము ఉండాలి. నెంబర్ వన్ ఫస్ట్. ఎందుకంటే మనము దేవుని పిల్లలము, దేవుని కుమారులము, దేవుని కుమార్తెలము కాబట్టి ఆయనలో పాపము లేని కాబట్టి మనలో కూడా ఏమి లేకుండా చూసుకోవాలి, మనము పాపము లేకుండా మనము చూసుకోవాలి. రెండవది ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనము, కాబట్టి చెరలోనికి ముందుగా పోవు వారితో కూడా మీరును చెరలోనికి పోవుదురు, అప్పుడు సుఖాసక్తులు చేయు ఉత్సాహ ధ్వని గతించును, యాకోబు సంతతి వారికున్న గర్వము నాకు అసహ్యము. నెంబర్ టూ, గర్వం అనేది దేవునికి ఇష్టము లేదు. ఇక్కడ దేవుని పిల్లలుగా మనకి కూడా ఏముండకూడదమ్మా? గర్వము ఉండకూడదు. ఇక్కడ గర్వం ఉండకూడదని చెప్తున్నాడు. నాకు గర్వం అనేది అసహ్యం అని దేవుడు చెప్తున్నాడు, మన తండ్రి చెప్తున్నాడు. తండ్రి చెప్తున్నప్పుడు పిల్లలుగా మనం దేన్ని విడిచిపెట్టాలి? గర్వమును విడిచిపెట్టాలి. గర్వమును విడిచిపెట్టి ఏం అలవాటు చేసుకోవాలో ఒకసారి చూద్దామా? కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. మీకు ప్రతి దానికి రెండు వచనాలు చూపిస్తాను. మొదటిది ఏం వదలాలి, రెండవది ఏం అలవాటు చేసుకోవాలి. అర్థమైందా? ప్రతి దానికి రెండు వచనాలు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. కాగా చూడండి, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇందాకేమో నా గర్వము నాకు అసహ్యం అన్నాడు. ఇక్కడేమన్నాడంటే జాలి, దయ, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ఇలాంటి వాటిని మీరు అలవాటు చేసుకోండి అంటున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన గర్విష్టి కాదు, దీన మనసు కలిగిన వాడు. ఆయన పిల్లల్లో మనలో కనబడాల్సిన లక్షణం, దేవుడు మనలో కోరుకుంటున్నటువంటి లక్షణం ఏంటంటే గర్వము కాదు. ఏం కోరుకుంటున్నాడు ఆయన? దీన మనసు. మనలో గర్వం ఉంటే మనము దేవుని పిల్లలము కాదు. మనలో దీన మనసు ఉంటే మనం ఎవరి పిల్లలమమ్మా? దేవుని పిల్లలము. అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించండి, మనలో గర్వం ఉంటుందా, దీన మనసు ఉంటుందా? మనము లోబడుతున్నామా, తిరగబడుతున్నామా? మనలో ఏ ఎవరు పని చేస్తున్నారు, మనలో ఎవరి లక్షణాలు ఉన్నాయనేది మనం ఒకసారి స్వప్రశ్న వేసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. దేవుని పిల్లలకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే దీన మనసు, తగ్గింపు స్వభావము. నెంబర్ త్రీ, ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, సమస్తమైన ద్వేషము. చాలు. ఇక్కడ దేన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు కలిగి లేరు అంటే అక్కడ ఇంకా మనం చదివేద్దాం. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఎవరు విసర్జించాలంట? ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు విసర్జించాలని. ఎందుకు తెలుసా? ఎందుకు విసర్జించాలంటే పరమ తండ్రి అయిన దేవుడు ఒక ఆస్తిని కలిగి ఉన్నాడు. పరమ తండ్రి అయిన దేవుడు ఒక ఆస్తిని కలిగి ఉన్నాడు. ఆ ఆస్తి ఏంటంటే స్వర్గము అనే ఒక ఆస్తిని ఆయన కలిగి ఉన్నాడు. ఆ ఆస్తికి ఆయన కుమారులను, ఆయన కుమార్తెలను ఆయన హక్కుదారులునుగా చేయాలనుకుంటున్నాడు. ఆయన తన కుమారులను, తన కుమార్తెలను తను కలిగి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఆస్తికి ఆయన హక్కుదారులుగా చేయాలనుకుంటున్నాడు. ఎవరికి ఆయన హక్కుదారులుగా చేయాలనుకుంటున్నాడంటే ఆయన పోలికను, ఆయన లక్షణాలను కలిగి ఉన్న వారికి ఆయన హక్కుదారులుగా చేయాలనుకుంటున్నాడు. అంటే మన పేరును ఆయన రాయాలనుకుంటున్నాడు దాన్ని. అందుకే మూడవదిగా ఆయన ఏమంటున్నాడంటే, మీరు ద్వేషమును, సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వములను మీరు ఏం చేయాలి? విసర్జించాలి, విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు. మనం విడిచిపెట్టాలంట. మరి విడిచిపెట్టి ఏం చేయాలి? విడిచిపెట్టాలన్నాడు సరే, మరి ఏం కలిగి ఉండాలి? ఒకటి వదలాలన్నాడు సరే, మరి ఏం కలిగి ఉండాలి అనేది మనం చూస్తే తండ్రి చెప్తున్నాడు. తండ్రి తన పిల్లలకు చెప్తున్నాడు ఏమనంటే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనము, నేను మీతో చెప్పునదేమనగా పరలోకమందున మీ తండ్రికి, చూడండి, పరలోకమందున మీ తండ్రికి మీరు కుమారులు కుమార్తెలుగా ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. హల్లెలూయా. సాధారణంగా శత్రువులు ప్రేమించటం అంటే రకరకాలుగా సహజంగా మనం అనుకుంటూ ఉంటారు, చాలామంది రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. శత్రువుని తిరిగి తిట్టకపోవడమే ప్రేమించడం, సరిపోద్ది, ఇంకేం చేయక్కర్లేదు. హల్లెలూయా. సమాధానం అనే పేరుతో ఈరోజు గొప్ప గొప్ప బోధలు చేస్తున్నారు. అయితే సమాధానం అంటే ఏంటి అంటే తిట్టిన వాడిని తిట్టకుండా ఉంటే చాలు, అంతే, పాకులాడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. హల్లెలూయా.
అయితే ఇంకా ఒక స్టెప్ ఇస్తున్నాడు అక్కడ ఏంటంటే, మీకు ఇంకా మనసు ఉంటే మిమ్మల్ని హింసించే వారి కొరకు ఏం చేయండి? ప్రార్థన చేయండి. హింసించే వారి కోసం మనం ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. ద్వేషించకూడదు. క్రైస్తవులు ఏం చేయకూడదు? తిరిగి ద్వేషించకూడదు. ద్వేషిస్తున్నారు ఎవరైనా, ఎవరికి విడిచిపెట్టేద్దాం? దేవునికి విడిచిపెట్టేద్దాం. అందరికీ ద్వేషించేవారు ఉంటారు పిల్లలు. ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళకి ఎవరు ఉంటారు? ద్వేషించే వాళ్ళు ఉంటారు. లేదు, మనము వారి కోసం మనం ప్రార్థన చేస్తే వారే మారతారు. ఎందుకంటే నీ ప్రార్థన నీ శత్రువును సైతం మార్చగలిగే శక్తి కలిగినది. సార్ స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సో సాధారణంగా మనం తప్పు చేయకపోయినా చాలామంది రకరకాలుగా మనల్ని ఇరికించాలని ప్రయత్నిస్తుంటారు. అయితే మనము వారికి మనం దూషణ మరలా మనం తిరిగి చేయాల్సినటువంటి అవసరత లేదు. వదిలేయాలి. ఎవరిని? అలాంటి వారిని వదిలేస్తే వారిని ఎవరు చూసుకుంటారు? దేవుడు చూసుకుంటాడు. మనం ఏం చేయాలి? సాధ్యమైతే మనము ప్రేమ కలిగి మనం ముందుకు వెళ్ళిపోవాలి. మనల్ని ఎవరైనా అన్నారనుకోండి, మనం వదిలి మర్చిపోతామేమో, దేవుడు మర్చిపోడు. ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తాడు. ఎందుకంటే మనం ఆయన కుమారులము, కుమార్తెలేము. టైం పడుతుంది. ఏం పడుతుంది? ఈ లోపల మనం ఓర్పుతో సహనంతో ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ శ్రమ, వాళ్ళకి దేవుడు ఇచ్చిన శిక్షను మనం మన కళ్ళారా మనము చూస్తాం. ఎందుకంటే మనం దేవుని నమ్ముకున్న బిడ్డలం, దేవుని కోసం మనం పనిచేస్తున్న వాళ్ళం కనుక మనల్ని ఎవరు ఎన్ని చేసినా ఏమి ఉపకారము ఉండదు, ఏమి జరగదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఏం చేస్తుంటాడు? ఆయన కాపాడుతుంటాడు. సో ఇక్కడ చెప్తుంది ఏంటంటే, ద్వేషించొద్దు, మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. ఎందుకంటే యేసయ్య ఎవరిని ద్వేషించలేదు, ఆయన ఏం చేశాడు? అందరినీ ప్రేమించాడు. నెంబర్ ఫోర్, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము ఆరవ వచనము. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ఇక్కడ మనం గమనిస్తే ఆయన తన పిల్లలు ఎలా ఉండాలనేది ఆయన చెప్తున్నాడు. చాలా లక్షణాలు చెప్పి అందులో ఒకటి చెప్పాడు, అదేంటంటే దురాశ అన్నాడు. కనబడిందా మీకు అది? దురాశ. సో దేవుని పిల్లలకు దురాశ ఉండకూడదు. దేవుని పిల్లలకు ఏ ఉండకూడదు? మరి ఏ ఉండాలి? అది కూడా బైబిల్ని అడుగుదాం. ఏ ఉండకూడదు అనేది మనం బైబిల్ నుంచి చూస్తున్నాం, ఏ ఉండాలి అనేది కూడా మనం బైబిల్ నుంచి చూస్తున్నాం. అందుకే ప్రతి విషయానికి రెండు వచనాలు చూపిస్తాను అన్నాను. సరే, ఇక్కడేమో దురాశ ఉండొద్దు అన్నాడు, అదే సమయంలో ఏ ఉండాలో కూడా చెప్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. నాకు కొదువు కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకున్నాను. క్రైస్తవులకు ఉండాల్సిన ఇంకో లక్షణం తెలుసా? దురాశ కాదు, సంతృప్తి కావాలి. ఏం కావాలమ్మా? దురాశ దుఃఖానికి చేటు. దురాశ అంటే అర్థం ఏంటంటే హద్దు దాటితే దాన్ని ఏమంటాం మనము? దురాశ. దేవునికి ఆ లక్షణం లేదంట, అపోస్తలుడైన పౌలుకు కూడా ఆ లక్షణం లేదంట. మరి ఆయన పిల్లలైన మనకుంటుందా?
ఉంటే మనం ఆయన పిల్లలుగా మనము ఉండలేము, ఆ అర్హతను కోల్పోతాం. దురాశ అంటే అర్థం ఏంటంటే ప్రియులరా, చూసిందల్లా ప్రతిదీ కావాలనుకోవడం దురాశ. అర్థమవుతుందా? క్రైస్తవులకు ఉండాల్సిన దురాశ కాదు, సంతృప్తి. ఏం ఉండాలి? కలిగి ఉన్న వాటితో మనం ఏం కలిగి ఉండాలి? సంతృప్తి. అవును ప్రియులరా, మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడు చాలా మనకి కావాలి అనిపిస్తుంది, మానవ శరీరము అలా కోరుతుంటుంది. అయితే మనము అలాగని దురాశ కలిగి ఉండకూడదు. ఎలా ఉండాలి? సంతృప్తి కలిగి ఉండాలి. దయచేసి గమనించండి, నేను గతంలో కూడా చెప్పాను, మీటింగ్స్లో కూడా చెప్పాను, సంతృప్తి అనడానికి ఇంకోటి కూడా మనము మీటింగ్స్లో రెండో రోజు అన్నాం. ఏంటది? ఆశ నిగ్రహం. పదాలు వేరైనా వాటి యొక్క ఉద్దేశము తాత్పర్యం ఒకటి. ఆశా నిగ్రహం కలిగే క్రైస్తవులు ఉండాలి. నేను అందుకే చెప్పాను కదా, ఈరోజు చాలామంది సహజంగా కొంతమంది ఆర్థిక లేమిల వల్ల అప్పులు అవుతున్నారు. కానీ నిజం చెప్పినా కొంతమంది ఎక్కువ శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ అప్పులు అవడానికి గల కారణం ఆశా నిగ్రహము లేకపోవడం, దురాశ. వారు ఎవరికి ఉంది మాకు ఉండాలి, వారు ఎవరో కొనుక్కున్నారు మాకు కొనుక్కోవాలి. నేను అదే చెప్తుంటాను ప్రియులరా, మన రాబడిని బట్టి మనము మసులుకోవాలి. ఎంత మనం డబ్బును జాగ్రత్త చేయగలిగితే అంత మనము జాగ్రత్త చేయాలి. ఎందుకంటే ఈరోజు సమస్తము దేనితో ముడిపడి ఉంది? దేవుడి తర్వాత ధనముతోనే ముడిపడి ఉంది. సో సంతృప్తి కలిగి మనందరం కూడా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? సంతృప్తి కలిగి ఉండాలి. అంటే మనం ఉన్న దాంట్లో మనము సర్దుకెళ్ళాలి. అలా ఉన్నప్పుడు రానున్న రోజుల్లో దేవుడు నిన్ను ఉన్నతమైన వాడిగా ఉంచినప్పుడు, ఉన్నతమైన వ్యక్తిగా నిన్ను ఉంచినప్పుడు, అప్పుడు నువ్వేమి చేసినా నో ప్రాబ్లం. కానీ మన స్థితి, మన పరిస్థితిని బట్టి మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మన దేవుడు సంతృప్తి కలిగిన దేవుడు, గొప్పలకు వెళ్ళిన దేవుడు కాదు. మీకు విషయం తెలుసా? ఆశ్చర్యపోయే విషయం చెప్పనా? యేసుక్రీస్తు ప్రభుల వారిని యూదా పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరో కూడా గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉన్నాడు. శిష్యులతో పాటు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు సైనికులు అడుగుతున్నారు, శత్రువులు అడుగుతున్నారు, ఇందులో ఎవరు యేసుక్రీస్తు ప్రభుల వారో మాకు చెప్పు అని అడుగుతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభులు ఎంత సింపుల్గా ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలి. ఎంత సింపుల్గా ఉన్నారో. ఈరోజు మనము పాస్టర్ని, విశ్వాసుల్ని ఇట్టే మనము కనిపెట్టేయగలం కదా. పాస్టర్ని మన విశ్వాసాన్ని ఇట్టే కనిపెట్టగలం మనం. అంటే వారికి వీరికి ఒక వేరియేషన్ కనబడిపోతుంటుంది. పాస్టర్లకి ఈరోజు లగ్జీరియస్గా చాలా హై లెవెల్లో ఉన్నతమైనటువంటి కోట్లు వీటిని, యేసుక్రీస్తు ప్రభులు వారు అలా లేరు, చాలా సింపుల్గా ఉన్నారు. అందుకే శత్రువులకు సైన్యానికి అర్థం కావట్లేదు, ఇందులో యేసు ప్రభులు వారు ఎవరు అని అడిగితే అప్పుడు యూదా అన్నాడు, తెలివైనవాడు, నేను ఎవరిని ముద్దెట్టుకుంటానో వారే యేసు ప్రభులు వారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సంతృప్తి కలిగి ఉన్నారు, గొప్పగా వెళ్ళిపోయారు. ఆ ఈరోజు సేవకులు గొప్పగా వెళ్ళిపోతున్నారు కదా, సేవకులు కూడా గొప్పలకు వెళ్ళిపోతున్నారు. అయితే దేవుని పిల్లలుగా మనము దేవుని పిల్లలుగా మనం కలిగి ఉండాల్సిన లక్షణం ఇది, మనకి చాలా మంచి లక్షణం ఏంటంటే ఉన్న దాంట్లో మనము సంతృప్తి కలిగి జీవించాలి. రేపు పొద్దున్న నిన్ను ఉన్నతంగా ఉంచాడు దేవుడు, అప్పుడు ఉన్నతంగా మనం ఎదిగినా నో ప్రాబ్లం. కానీ లేకుండా మనం గొప్పలకి వెళ్ళడం అనేది ఈరోజు ఆ అనేక విధములైన ఆర్థిక సమస్యలకు అది దారితీస్తుంది. దయచేసి యవన బిడ్డలు కూడా ఆలోచించాలి ప్రియులారా. యవన బిడ్డలు కూడా తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఏడి ఏడిపించకూడదు. అది కావాలి ఇది కావాలని అడిగి ఏడిపించకూడదు. ఎందుకంటే ఒక రోజు ఒక స్థితి వస్తే వాళ్ళే ఇస్తారు. ఎందుకంటే పెద్దలైన వారిని మనం ఏం చేయాలి? ఆర్థికంగా వాళ్ళని ఏం చేయకూడదు, మనము ఇబ్బంది పెట్టకూడదు. ఈ రోజు రాసి రంపాన్ని పెట్టేసేటువంటి పనికిమాలిన పిల్లలు ఉన్నారు. నిజం. ఏదైనా సంపాదన ఉందా? సంపాదన ఉంటే పోనీ ఏదైనా కొనుక్కున్న నో ప్రాబ్లం. నేను అదే అంటాను, సంపాదించి కొనుక్కోండి, ప్రాబ్లం లేదు. రూపాయి సంపాదన లేదు, వీడి చదివి ఉద్యోగం తెరడో తేడో కూడా తెలియదు. కానీ పెట్టుబడులు చూస్తే అంతా ఇంత కాదు, బండి అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు. సో క్రైస్తవ యవనస్తులు అలా ఉండకూడదు, క్రైస్తవ సంఘాల బిడ్డలు అలా అలాగా దురాశగా ఉండకూడదు. ఎలా ఉండాలి? సంతృప్తి కలిగి ఉండాలి. స్తోత్రం చెప్దామా? నెక్స్ట్ ఇంకొక విషయాన్ని మనం చదివి మనం ముగించుకుందాం ప్రియులరా. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. నాలుగవ వచనం మనం గమనిస్తే ప్రియులరా, ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది, మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో జొచ్చి ఉన్నవి. హల్లెలూయా. దయచేసి గమనించండి, ఇంకొక విషయాన్ని నేర్పిస్తున్నాడు దేవుడు తండ్రి ఆయన పిల్లగా మనకు నేర్పిస్తున్నాడు. ఏమనంటే, ఇదిగో మీరు మీ చేలు కోసిన పనివారికి మీరు మోసముగా బిగబట్టిన కూలి. ఎలా అంట? మోసముగా బిగబట్టిన కూలి. అంటే ఇక్కడ దేవుడు తన పిల్లలకు నేర్పిస్తుంది ఏంటంటే, మీరు ఎవరిని ఏం చేయకూడదు? మోసం చేయకూడదు. ఎవరిని ఏం చేయకూడదమ్మా? మోసం చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఒక వ్యక్తి కూలి, ఒక మనం రాస్తే వ్యవసాయం కోసం రాస్తున్నాడని నాకు అనిపిస్తుంది. ఒక వ్యక్తి పొద్దు పొద్దు నుండి సాయంత్రం వరకు పనిచేసాడు అనుకోండి, అతనికి మీరు ఎంత ఇస్తానన్నారో రూపాయి తగ్గకుండా మీరు అంతా ఇచ్చేయాలి. ఇప్పుడు అందరు అలా ఉన్నారా సమాజంలో? క్రైస్తవ సంఘాలు మనం కాసేపు పక్కన పెడితే సమాజంలో అలా లేరు ప్రియులారా. ఆ కూలిని బిగబెట్టేసేవారు కొంతమంది ఉన్నారు. వారికి మీకు ఒక అండర్స్టాండింగ్ ఉండి ఈరోజు లేదు రేపు ఇస్తా వాళ్ళు ఒప్పుకుంటే దానికి నో ప్రాబ్లం. కాకపోతే ఈరోజు అలా లేరు. కొంతమంది కావాలని ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో, నేను ఇవ్వను అని ఇవ్వాల్సిన కూలిని కూడా ఇవ్వకుండా మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం అలా ఉండకూడదు ప్రియులరా. మనం ఎలా ఉండాలంటే, దేవుడు వాళ్ళకంటే మనల్ని ఉన్నతంగా హెచ్చించాడు కదా. మనం ఒక్కరి దగ్గర పనిచేసేటట్టుగా కాకుండా మనమే పది మందికి పనిచేసేటట్టుగా మనల్ని చేశాడా? చేశాడా? చేశాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే వారి విషయంలో మనం కఠినంగా ఉండకూడదు. ఎలా ఉండాలి అది కూడా చూపిస్తా, ఎలా ఉండాలి అనేది చూపిస్తాను చూడండి ఒకసారి. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఏడు వచనం. చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచిండుట చూచి ఆ ఖైదీలు పారిపోయారు అనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరం ఉన్నామని ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పింది. చాలు. ఇక్కడ మనం గమనిస్తే ప్రియులరా, అక్కడ ఒక జైలు అధికారి ఏం చేశారంటే పౌలును జైల్లో పెట్టేస్తే పౌలు గారికి అతని మీద కోపం ఉండాలా, ప్రేమ ఉండాలా? మీరు చెప్పండి, ఏముండాలి? కోపం ఉండాలి నిజానికి మానవులుగా మనం ఆలోచిస్తే. కానీ అపోస్తలుడైన పౌలు క్రైస్తవుడుగా ఎలా ఉన్నాడంటే ప్రేమ కలిగి ఉన్నాడు. ఆ జైలు అధికారికి అపోస్తలుడైన పౌలు సహాయం చేస్తున్నాడు. స్తోత్రం చెప్దామా? దేవుని పిల్లలుగా మనం ఎలా ఉండాలంటే ప్రియులరా, మనం మోసం చేసేవారుగా ఉండకూడదు, సహాయం చేసేవారుగా ఉండాలి. సహాయం చేసేవారు ఉండాలి. ఎందుకంటే మనల్ని దేవుడు సహాయం చేస్తే మనల్ని ఏం చేస్తాడైనా హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు. ఎవరైనా లేములు ఉన్నారా, ఎవరైనా ఆపదలు ఉన్నారా, మనకి తోచినంత తక్కువ తక్కువ మనం గొప్పగా వెళ్ళిపోయి మనం పెద్ద చేయాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న సహాయం చేస్తే ఈరోజు చిన్న సహాయము రేపొద్దున మనం గొప్ప ఆశీర్వాదకరంగా మన మీదకి అది వస్తుంది. అందుకే దేవుడు చెప్పాడు, మీరు బీదలకు ఇస్తే మీరు నాకు ఇచ్చినట్లే, అప్పు ఇచ్చినట్లే. సహాయం కోసం గొడవ పక్కన పెడితే మోసం చేసేటటువంటి పరిస్థితి ఈరోజు, అవునా? సహాయం కోసం కాసేపు పక్కన పెడతాం, మోసం చేసేటువంటి వాళ్ళు కూడా ఈరోజు చాలా మంది ఉన్నారంటే ఎంత దారుణం. అది దేవుని పిల్లల లక్షణమా? దేవుని పిల్ల దేవుడు అలాంటి వాడా? దేవుడు సహాయం చేశాడా, మోసం చేశాడా? సహాయం చేశాడు. ఆయన ఈ భూమి మీద బ్రతికినప్పుడు ఆయన చేసిన ఆ యొక్క స్వస్థతలకు మనము ఆయన ఒక హాస్పిటల్ పెట్టుంటే ఈరోజు ప్రపంచంలో ధనవంతుడు ఎవరయ్యేవారు? యేసు ప్రభులు వారు అయ్యారు. కానీ ఆయన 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 ఒక మాట అంటాడు ఏమనంటే, మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టు కూడా ఏం లేదంట. మన ఆస్తి పరులు ఆయనతో పోల్చుకుంటే మనకు కనీసం కొద్ది గొప్ప భూములు, ఇల్లులు అవి ఉన్నాయి. కానీ ఆయన అంటాడు, మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభులు వారు తల వాల్చుకోవడానికి ఏం లేదంట, స్థలం లేదు. సో దేవుని పిల్లలుగా మనం మోసం చేయకూడదు. ఏం చేయాలి? సహాయం చేయాలి. ఎన్ని విషయాలు వచ్చి ఇప్పటికి సుమారు ఒక ఐదు విషయాలు వచ్చి మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. దేవుని పిల్లలుగా మనము పాపము చేసేవారుగా ఉండకూడదు, పరిశుద్ధులుగా ఉండాలి. దేవుని పిల్లలుగా మనము గర్వపడేవారుగా ఉండకూడదు, లోబడేవారుగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు గర్వపడుతున్న మేము రేపొద్దున్న చాలా ప్రమాదాలు పడిపోతాం. ఎందుకంటే తగ్గించుకుంటే హెచ్చింపబడతాం. స్థితి మనది మారుతుంటుంది. మారినప్పుడు మనకేమొచ్చేస్తుంది? ఆటోమేటిక్గా గర్వం వచ్చేస్తుంది. రాకూడదు. స్థితి మారుతున్నప్పుడు గర్వం వచ్చేస్తుంది, అది రాకూడదు. మన స్థితి మారుతున్నా సరే మనం తగ్గించుకు తగ్గించుకుంటున్నాం అనుకోండి, ఇంకా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. మనం హెచ్చింపబడాలన్నా తగ్గింపబడాలనేది మన గర్వం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనం గర్వపడేవారు ఉండకూడదు, లోబడేవారుగా ఉండాలి. మూడవది, మనము ద్వేషించేవారుగా ఉండకూడదు, మనము ప్రేమించేవారిగా ఉండాలి. శత్రువుని సైతం మనం ప్రేమతో మనం గెలిచేవారిగా ఉండాలి. నాలుగవదిగా మనము దురాశ కలిగి ఉండకూడదు, మనము సంతృప్తి కలిగి ఉండాలి. ఆర్థికంగా మనం చాలా స్థిరపడతాం. ఆర్థికంగా స్థిరపడాలంటే ఇది చాలా మంచి లక్షణం. తర్వాత ఆరవది, మనము మోసం చేయకూడదు, మనము జాలి చూపించాలి. ఎవరు మోసం చేస్తారో తెలుసా? కఠినమైన మనసున్నవాడే మోసం చేస్తాడు. అసలు జాలి కనికారం లేనోడు ఏం చేస్తాడు? మోసం చేస్తాడు. అసలు ఏడుస్తున్నా, ఎంత బాధపడుతున్నా, ఎంత అసలు కనీసం జాలి పడ్డు. కానీ దేవుడు కఠినుడా, ప్రేమ కలిగిన వాడా? జాలి కలిగిన వాడు ఆయన కదా, కరుణ కలిగిన వాడు. ఆయన పిల్లలైన మనము కూడా మోసం చేసేవారు ఉండకూడదు, ప్రేమ కలిగి మనము సహాయం చేసేవారిగా ఉండాలి.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.